హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే స్త్రీనిధి క్రెడిట్ కార్పొరేషన్ ఫెడరేషన్ లిమిటెడ్ నుంచి అయితే జాబ్ Notification అనేది అయితే రిలీజ్ అయింది. సో దీని యొక్క హెడ్ ఆఫీస్ వచ్చేసరికి విజయవాడలో అయితే ఉన్నదండి. సో వెబ్ Notification నెంబర్ వచ్చేసరికి H R slash zero one slash twenty twenty five అని అయితే ఇవ్వడం జరిగింది. సో డేట్ వచ్చేసరికి ఐదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు అయితే మనకైతే Notification అనేది అయితే రిలీజ్ అయింది. సో ఇది వచ్చేసరికి ఏంటంటే రిక్రూట్మెంట్ చేస్తున్నది వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్ జాబ్స్ అండి. సో ఎక్కడంటే స్త్రీనిధి అండి, ఏపీ స్టేట్లో. సో ఇవి వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ జాబ్స్ అండి, ముందే చెప్తున్నాను. కాంట్రాక్ట్ బేసిక్ జాబ్స్ అయితే రిలీజ్ అయితే అయ్యాయి. సో ఇంట్రడక్షన్ అయితే ఇది ఇవ్వడం జరిగింది, కంపెనీ అబౌట్ the company అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది వచ్చేసరికి స్త్రీనిధి credit corporation federation limited, so Andhra Pradesh state act nineteen sixty four ప్రకారం అయితే అయితే చెప్తున్నారు. సో ఇది వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ కోసం అయితే ఇన్వైట్ అయితే చేస్తున్నారు. సో ఫస్ట్ నేమ్ వచ్చేసరికి అసిస్టెంట్ మేనేజర్ అండి, శ్రీనిధి స్ట్రీట్ దాంట్లో. సో ఇది వచ్చేసరికి మొత్తం రిలీజ్ అయింది వచ్చేసరికి నూట డెబ్బై జాబ్స్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి ఆన్లైన్ అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి వెయ్యి రూపాయలు అయితే పేమెంట్ అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి Srinidhi dot A P A M requirement dot A P T online dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. So starting date online application వచ్చేసరికి ఏడో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదుకు స్టార్ట్ అయ్యి పద్దెనిమిదో తేదీ జూలైకి అయితే ఎండ్ అయితే అవుతుంది. సో ఇక్కడైతే చూడొచ్చు, లాస్ట్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి పద్దెనిమిదో తేదీ జూలై రెండు వేల ఇరవై ఐదు నాటికైతే ఎండ్ అయితే అవుతుందండి. సో రిక్వైర్మెంట్ ప్రాసెస్ వచ్చేసరికి చెక్ చేద్దాము. సో ఎలిజిబిలిటీ ఏంటంటే ఫస్ట్ పోస్ట్ నేమ్ వచ్చేసరికి ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, అసిస్టెంట్ మేనేజర్ అండి పోస్ట్ నేము. ఇవి వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ ఓన్లీ, ముందే చెప్తున్నాను. అండ్ మొత్తం పోస్టులు రిలీజ్ అయింది వచ్చేసరికి నూట డెబ్బై జాబ్స్. అండ్ ఇది వచ్చేసరికి ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ అని అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికైతే మనం అయితే ఈ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది అయితే కంప్లీట్ అయి ఉండాలి. సో అది వచ్చేసరికి degree from a recognised university లేదా ఇన్స్టిట్యూట్లో అయితే చదివి ఉండాలి అని అయితే చెప్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి ఫస్ట్ జనవరి ఫస్ట్ జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒక్క సంవత్సరాల నుండి మ్యాక్సిమం నలభై రెండు సంవత్సరాల మధ్యలో అయితే మన యొక్క ఏజ్ లిమిట్ అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ ఎవరైతే reservation category S C, S T and O B C candidates ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి నలభై ఏడు సంవత్సరాలని అయితే ఇవ్వడం జరిగింది.
సో ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారో వాళ్ళకు వచ్చేసరికి మ్యాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసరికి యాభై రెండు సంవత్సరాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వీడియోను ఎవరైనా కానీ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం. సో నెక్స్ట్ వచ్చేసరికి ప్లేస్ ఆఫ్ డొమిసైల్ అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే కొన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది, చెక్ చేయొచ్చు. అండ్ శాలరీ విషయానికి వచ్చేసరికి మనకైతే ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు అయితే మనకైతే శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది, మంత్లీ శాలరీ అనేది అయితే. అండ్ రిజర్వేషన్ విషయానికి వచ్చేసరికి సో రోస్టర్ సిస్టమ్ ప్రకారం అయితే రూల్స్ అండ్ రిజర్వేషన్ అప్లై అయితే అవుతాయని అయితే చెప్తున్నారు. అండ్ పీరియడ్ ఆఫ్ కాంట్రాక్ట్ వచ్చేసరికి నేనైతే ఆల్రెడీ చెప్తున్నాను, ఇది వచ్చేసరికి కాంట్రాక్ట్ బేసిక్ అండి. సో ఈ కాంట్రాక్ట్ బేసిక్ అనేది ఏంటంటే వన్ ఇయర్ అని అయితే ఇవ్వడం జరిగింది ఈ పోస్ట్కి అసిస్టెంట్ మేనేజర్ సంబంధించి. సో ఇది వచ్చేసరికి అఫీషియల్గా స్త్రీనిధి నుంచి మనకు స్టాంపింగ్ అయితే ఇవ్వడం జరిగింది, చెక్ చేయొచ్చు. అండ్ రూల్స్ ఆఫ్ రిజర్వేషన్ డీటెయిల్స్లో అయితే చూడొచ్చు. ఆల్రెడీ మనమైతే వర్టికల్ రిజర్వేషన్ ఏంటి, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ ఉంటుంది. ఆ నుంచి ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి ఆరు పర్సెంట్, బీసీ బ్యాక్వర్డ్ క్లాస్కి వచ్చే ఇరవై తొమ్మిది percent, and economical weaker section వాళ్ళకి వచ్చేసరికి టెన్ పర్సెంటేజ్ అయితే రిజర్వేషన్ అయితే ఉంటుంది. సో ఎవరైతే reservation category economical weaker section వచ్చేసరికి ఇండివిజువల్ not covered అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి బిలో ఎయిట్ ల్యాక్స్ లోపు ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ పోస్ట్ వైజ్ వచ్చేసరికి ఇక్కడ ఇవ్వడం జరిగింది, name of the group, name of the caste, ఆ నుంచి పర్సంటేజ్ ఆఫ్ రిజర్వేషన్ ఎలా ఇస్తారు పోస్ట్ వైజ్ అని అయితే ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. So caste wise, serial number wise ordinary ఏంటి, ఆ నుంచి నేమ్ ఆఫ్ the caste ఏంటి, ఈ క్యాస్ట్ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ట్వెల్వ్ క్యాస్ట్లు ఉన్నాయి. సో అలా గ్రూప్ వైజ్ అయితే ఏమేమి క్యాస్ట్లు ఉన్నాయైతే ఇక్కడ డివైడ్ డివైడ్ చేయడం అయితే జరిగింది. So group one, group two ఇలా క్యాస్ట్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఏ దాని కిందకు వస్తారు, ఏ కేటగిరీ కిందకు వస్తారని అయితే ఇక్కడైతే మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఉమెన్ కేటగిరీలో కూడా ఏంటంటే థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అయితే ఉంటుంది. ఆ నుంచి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి వచ్చేసరికి four percent, ex service man వాళ్ళు వచ్చేసరికి టూ పర్సెంట్. సో అలా ఎవ్రీ డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ అండ్ ఏదైతే యూజ్ఫుల్ అనిపిస్తుందో అది మాత్రమే చెప్పుకుంటూ అయితే వెళ్తున్నాను. సో అనవసరంగా పీడిఎఫ్ మొత్తం పదహారు పేజీలు చెప్పుకుంటూ వెళ్తే వీడియోకి లెంత్ అండ్ మీకు బోర్ అయితే అయిపోతుంది. సో అందుకోసమని ఏదైతే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏది కరెక్ట్గా మనకు యూస్ఫుల్ అనిపిస్తుందో దాన్ని బట్టి అయితే చెప్తున్నాను. సో మనకు సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి మనకైతే సెవెంటీ మార్క్స్ సెవెంటీ ఫైవ్ మార్క్స్కి అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఎస్ఎస్సి ఉంటారో వాళ్ళకి వచ్చేసరికి టెన్ మార్క్స్ పర్సంటేజ్, ఆ నుంచి ఇంటర్మీడియట్ వచ్చేసరికి టెన్ మార్క్స్, డిగ్రీ వాళ్ళకి థర్టీ మార్క్స్, ఆ నుంచి ఎవరైనా కానీ ఎంఎస్ ఆఫీస్ లేదా కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్నట్లయితే ఫైవ్ మార్క్స్ యాడ్ చేస్తారు. ఆ నుంచి ఎవరైనా కానీ ఈ రిలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే పదహైదు మార్కులు అయితే యాడ్ చేస్తామని అయితే చెప్తున్నారు. అండ్ దాన్ని బట్టి ఏ డీటెయిల్స్ అయితే మెన్షన్ చేయడం జరిగింది కింద. And wait weightage for seniority అనేసి ఇవ్వడం జరిగింది. దానికి వచ్చేసరికి ఫైవ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎస్ఎస్సిలో ఏమేమి చదివి ఉండాలి అంటే కాలేజ్ ఎస్ఎస్సిలో టెన్ మార్క్స్ యాడ్ చేస్తారన్నారు కదా. సో ఎవరికి యాడ్ చేస్తారు ఆ నుంచి ఇంటర్మీడియట్లో ఎవరు ఏంటి, ఇంటర్మీడియట్లో అయితే ఏమేమి డీటెయిల్స్ ఉండాలి, ఆ నుంచి నెక్స్ట్ డిగ్రీకి ఏంటి డిగ్రీ ఇచ్చారు కదా. అండ్ ఎంఎస్ ఆఫీస్లో నాలెడ్జ్ ఉండాలని చెప్తారు కదా, మార్క్స్కి ఫైవ్ మార్క్స్ వచ్చాయని చెప్పారు. సో ఆ ఫైవ్ మార్క్స్కి మనకి ఏమేమి నాలెడ్జ్ ఉండాలి, ఆ నుంచి రెలవెంట్ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ ఉంటే మనకి మార్క్స్ యాడ్ అవుతాయి అన్నారు కదా. సో ఆ రెలవెంట్ ఫీల్డ్ ఏంటి అనేది అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ ఫీల్డ్లో అయితే మనకి ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మనకైతే మార్క్స్ అనేది అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ వెయిటేజ్ ఆఫ్ సీనియారిటీ వచ్చేసరికి దాన్ని బట్టి కూడా మనకు మార్క్స్ అనేది అయితే ఎన్ని మార్క్స్ ఎలా ఇస్తారు అని ఎలా క్యాల్కులేట్ చేస్తారు, ఎవాల్యుయేషన్ ఎలా ఉంటుంది ఏంటని అయితే ఇవ్వడం జరిగింది మార్క్స్ వైజ్. అండ్ దాని తర్వాత మనకైతే ఏంటంటే సెలక్షన్ ఎట్లా చేస్తారంటే వన్ is to four రేషియోలో అయితే మనల్ని అయితే సెలెక్ట్ చేస్తారని అయితే చెప్తున్నారు. సో ఆ సెలెక్షన్ చేసిన తర్వాత షార్ట్ లిస్టెడ్ నుంచి మనకైతే ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఇంటర్వ్యూలో ఏంటంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. సో అది వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే పెడతారు ఇంటర్వ్యూ మార్క్స్ అనేది. సో దాంట్లో ఏంటంటే మినిమం క్వాలిఫై మార్క్స్ వస్తేనే మనల్ని అయితే సెలెక్ట్ చేస్తారు ఫైనల్ రౌండ్కి. సో ఈ ఫైనల్ రౌండ్ అనేది అయితే సెలెక్ట్ చేసి రెండు మార్కులని ఎంత కేటగిరీ వచ్చింది దాన్ని బట్టి మనల్ని అయితే సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. So there is no waiting list అని అయితే reservation list for the recruitment process అని అయితే ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్స్ ఏమేమి ఇవ్వాలంటే ఎస్ఎస్సి ఇంటర్మీడియట్ అండ్ నుంచి tenth class certificates, degree certificate, ఆ నుంచి కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే ఏమన్నా దాని సర్టిఫికేట్స్, ఆ నుంచి ఎక్స్పీరియన్స్ ఏమన్నా ఉంటే దాని సర్టిఫికేట్స్, ఆ నుంచి స్టడీ రిలేటెడ్ అన్ని డాక్యుమెంట్స్ సర్టిఫికేట్స్ అన్నీ ఇవ్వాలని అయితే చెప్తున్నారు. ఆ నుంచి ఎవరైనా కానీ ఎన్సీసీ కానీ లేదంటే ఏదైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి సంబంధించి ఆ నుంచి ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఓబీసీ ఉంటారో వాళ్ళ యొక్క reservation wise caste certificate and income, so ఇలా డాక్యుమెంట్స్ అన్నీ అటాచ్ చేసి అయితే సబ్మిట్ చేయాలని అయితే చెప్తున్నారు. అండ్ మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. Thank you.